ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని ఈరోజు మేము చెప్తా ఉన్నాం.
యా యా ఆ పాయింట్ ఆ పాయింట్ అరుణ్ గారి దగ్గర మనం ఆన్సర్ తీసుకుందాం. ఈలోగా శ్రీరామ్ గారు నమస్తే.
నమస్తే అండి.
శ్రీరామ్ గారు, మీరేమంటారు? భారతీయ జనతా పార్టీ సొంతంగానే తాము నాలుగు నాలుగు వందల సీట్లు సాధిస్తామంటూ పార్లమెంట్ వేదికగానే తన ప్రసంగంలో ప్రధానమంత్రి మోదీ చెప్పడం మనం చూసాం. అయినప్పటికీ కూడా ఎందుకు పాత మిత్రులను ఇంకా కలుపుకొని పోవాలని చూస్తుంది భారతీయ జనతా పార్టీ? మొదటి ప్రశ్న. రెండు, తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీలు మళ్ళీ కలవడం ద్వారా నాకు తెలిసినంత వరకు మాత్రం తెలుగుదేశం పార్టీ కేడర్లో కొంత అసంతృప్తి ఉంది భారతీయ జనతా పార్టీలో అంటూ కూడా నేను వింటూ ఉన్నాను. ఎంతవరకు వాస్తవం అనుకోవాలి? ఒకవేళ ఎడిషనల్ అడ్వాంటేజ్ ఏముంది అసలు తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో కలవడం వల్ల? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటు బ్యాంక్ మనం మనకు అందరికీ తెలిసిందే భారతీయ జనతా పార్టీది. అటువంటిది ఎందుకు ఈ రకమైనటువంటి పోటీతత్వం భారతీయ జనతా పార్టీతో కలవడానికి ఉందనుకోవాలి?
ఫస్ట్ విషయం, భారతీయ జనతా పార్టీ స్వయంగానే నాలుగు వందలు వస్తాయి అంటున్నప్పుడు తెలుగుదేశంతో ఎందుకు కలవడం? ఈ క్వశ్చన్కి ఆన్సర్, అసలు తెలుగుదేశం పార్టీతో కలుస్తున్నారు అంటేనే ఎన్నో కొన్ని ఎంపీ సీట్లు అనేవి కేటాయించడం జరుగుతుంది. అవి కేటాయించకపోతే మీరే చెప్పినట్టు భారతీయ జనతా పార్టీకి స్వయంగా పెద్దగా ఓటింగ్ శాతం లేదు కాబట్టి విడిగా వెళ్తే వాళ్ళకి ఏం పెద్దగా వచ్చే అవకాశం లేదు. బట్ తెలుగుదేశంతో పార్టీతో కలిసి వెళ్తే, తెలుగుదేశం జనసేన అందరూ కలిసి వెళ్తే ఎన్నైతే ఎంపీ సీట్లు వస్తాయో అన్ని ఎంపీ సీట్లు గెలుచుకోవడానికి ఒక ప్రయత్నం చేయొచ్చు, గెలిచే అవకాశం ఉండొచ్చు. మీరు చెప్పిన మూడు వందల డెబ్బై కానీ నాలుగు వందలు కానీ, ఒకసారి మూడు వందల డెబ్బై అన్నారు, సరే ఒకసారి నాలుగు వందలు అన్నారు.
అవును,
ఎనివే ఒక సొంతంగా భారతీయ జనతా పార్టీకి ఆ ఫిగర్ రావాలంటే అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎంతో కొంత షేర్ ఉండడం అవసరం. రెండోది, దక్షిణాది నుంచి షేర్ ఉండడం అవసరం. ఈ దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్ గా ఉందన్న మెసేజ్ని తీసుకురావడం కూడా ఇందులో ఒక వ్యూహం. ఎందుకంటే ఇదేదో ఉత్తరాది పార్టీ అని ఎక్కువగా ఉత్తరాదినే ఉంటుందని చెప్పి, కర్ణాటకలో మాత్రమే ఉందని చెప్పి మాట్లాడే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది, తెలంగాణలో కూడా మేము స్ట్రాంగ్ అయ్యాం, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మాకు కొంత షేర్ వస్తుంది. ఇవన్నీ కలిపితేనే మూడు వందల డెబ్బై అవ్వచ్చు, నాలుగు వందలు అవ్వచ్చు వస్తాయి. సో దానికోసం సౌత్ ఇండియాలో బలపడటం అనేది చాలా ఇంపార్టెంట్ భారతీయ జనతా పార్టీకి. బలపడాలి అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్లో అయినా ఏ రాష్ట్రంలో అయినా బలపడే అవకాశాలు తక్కువ ఉంటాయి. అందువల్ల కొంత ఎమ్మెల్యేల బలం కానీ కొంత ఎంపీల బలం కానీ వస్తే ఆ మేరకు కొంత రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్ అవడానికి ప్రయత్నం చేయొచ్చు ఆ పవర్ను ఉపయోగించుకుని. సరే, గతంలో చేయలేకపోయారు, ఇప్పుడు చేయగలుగుతుందేమో చూద్దాం. బట్ ఏంటంటే ఓవరాల్ గా ఈ మొత్తం వ్యవహారం అది. ఇంకొకటి ఏంటంటే ఎన్డీఏలో నుంచి గత కొంతకాలం క్రితం అనేక పార్టీలు వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన సందర్భంలో ఎన్డీఏ ఏం లేదు, ఎన్డీఏ నుంచి అందరూ బయటికి వెళ్ళిపోయారన్న సందర్భంలో ఇప్పుడు నితీష్ కుమార్ దగ్గర నుంచి మొదలు పెడితే అందరూ కూడా ఎన్డీఏ వైపుకి మళ్ళీ వస్తున్నారు. అట్లాంటి సందర్భంలో గతంలో ఎన్డీఏలో కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం పార్టీ మళ్ళీ వెనక్కి వచ్చిందంటే ఎన్డీఏ చాలా స్ట్రాంగ్ అయ్యింది, చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు, తెలుగుదేశం పార్టీ వచ్చింది అనగానే నేషనల్ లెవెల్లో ఒక ఇమేజ్ వస్తుంది, ఎన్డీఏ బాగా స్ట్రాంగ్ అయిందని.
ఒక పక్కన కాంగ్రెస్ వైపు నుంచేమో మిత్రులందరూ వెళ్ళిపోతున్నారు. మమతా బెనర్జీ పరిస్థితి ఏంటో తెలియదు. ఎన్సీపీ పరిస్థితి మాత్రం వాళ్ళు ఇంకా ప్రస్తుతానికి ఉన్నారు, కానీ ఉత్తరప్రదేశ్లో మిగతా ఇప్పుడు ఉన్న వాళ్ళందరి పరిస్థితి తెలియదు. రకరకాల ఢిల్లీ నుంచి పరిస్థితి తెలియదు. అందరూ మేము ఉన్నామంటారు, మళ్ళీ వాళ్ళు ఎవరికి ఎవరు కూడా కాంగ్రెస్ ఒక్క సీటు కూడా ఇవ్వమంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ నుంచి ఒకవైపు ఐఎన్డిఏ కూటమి నుంచి కొంతమంది వెళ్ళిపోతున్న సందర్భంలో ఎన్డీఏ కూటమిలో కొత్తగా జన వస్తున్నారు, పార్టీలు వస్తున్నాయి అన్నది ఒక మెసేజ్ ఆల్ ఓవర్ ఇండియా వెళ్తుంది. ఇది ప్రధానమైన ఇష్యూ. ఇక్కడ నాలుగు ఎంపీలు ఇస్తారా, మూడు ఎంపీలు ఇస్తారా, లేకపోతే ఐదు ఎంపీలు ఇస్తారా, ఇది కాదు. ఓవరాల్ మెసేజ్ దేశవ్యాప్తంగా ఏం వెళ్తుంది అన్నది ఇంపార్టెంట్. సో దానికోసం తెలుగుదేశం పార్టీతో ఈ రోజు పొత్తుకి భారతీయ జనతా పార్టీ సిద్ధపడింది.
ఇన్ కేస్ ఇన్ కేస్ పొత్తు పొత్తు కుదిరి ఇన్ కేస్ పొత్తు కుదిరి తెలుగుదేశం పార్టీ కొన్ని ఎంపీ స్థానాలు కనుక కేటాయిస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం ఉందనుకోవాలా, లేదంటే ఆ స్థానాలు ఓడిపోయి వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందనుకుంటున్నారు? ఏమంటారు మీ విశ్లేషణ?
పొత్తులు పొత్తుల్లో సందర్భంగా భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా అయినా సరే అడ్వాంటేజ్, వాళ్ళకున్న పర్సంటేజ్ తక్కువ, వాళ్ళకున్న పర్సంటేజ్కి ఇప్పుడు జనసేన ఉన్న పర్సంటేజ్ యాడ్ అవుతుంది, ఆ దానికి తెలుగుదేశం పర్సంటేజ్ యాడ్ అవుతుంది. ఈ అన్ని యాడ్ అయిన తర్వాత యాంటీ ఇంకంబెన్సీ ఒకవేళ యాడ్ అయితే గెలిచే అవకాశం ఉంటుంది. నేను చిలక జోస్యం నేను చెప్పను కానీ, but at the same Y C P ఎటు తిరిగి వాళ్ళకేమి భారతీయ జనతా పార్టీకి సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. సో అట్లాంటప్పుడు ఈ ఈ కూటమిలోనే ఉంటారు వాళ్ళు. ఈ కూటమిలో ఉంటే ఏదైనా అడ్వాంటేజ్ కానీ డిసడ్వాంటేజ్ అయితే లేదు కదా. గెలుస్తారా గెలవరా అనేది ఆ రోజు ఆ వాళ్ళు ఏ నియోజకవర్గాలు కేటాయిస్తారు, ఆ కేటాయించిన నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ సంగతి పక్కన పెట్టండి, జనసేన పరిస్థితి ఏంటి, టీడీపీ పరిస్థితి ఏంటి, ఈ రెండు ఓట్లు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయా లేదా, ఇది ఇంపార్టెంట్. సో ఆ ట్రాన్స్ఫర్ అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి, గెల ట్రాన్స్ఫర్ అవ్వకపోతే గెలవదు. బట్ ఏంటంటే ఒక ప్రయత్నం అంటూ చేయడానికి ఇదే కదా అవకాశం, వైసీపీ నుంచి అయితే అవకాశం లేదు కదా.
బీజేపీతో బీజేపీతో కలవడం వల్ల బీజేపీతో కలవడం వల్ల తెలుగుదేశం పార్టీకి జనసేనకి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటారు?
ఆ ఇప్పుడు రెండో ప్రశ్న మీరు అడిగింది, రెండో ప్రశ్న, వీటి ఈ రెండింటికి అడ్వాంటేజ్ ఏంటి? ఖచ్చితంగా ఎలక్షనీరింగ్ ఇందాక సోదరు చెప్పింది. అయితే మనం ఎంత మనం పైకి ఎలా మాట్లాడుకున్నా టెక్నికాలిటీస్ మనం మాట్లాడుకుంటే ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది అంతా. అసలు ఎలక్షన్ కమిషన్ కి అక్కడ ఉన్న ఏమైనా సొంత వ్యవస్థ ఏదైనా ఉందా? సొంత వ్యవస్థ ఏది లేదు. ఎలక్షన్ కమిషన్ కంటూ అధికారాలు మాత్రమే ఉంటాయి కానీ సొంత వ్యవస్థ ఉండదు. రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా ఎక్కడైనా సరే ఆ వ్యవస్థని మళ్ళీ సర్దుబాటు చేయవలసింది అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు, అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వాలు. సో ఈ వ్యవస్థలన్నీ ఎలా పనిచేస్తాయంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అక్కడున్న పార్టీ ఆల్రెడీ అధికారంలో ఉన్న ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో అదే మళ్ళీ అధికారంలోకి వస్తుందంటే ఒక రకంగా వ్యవస్థలు పనిచేస్తాయి. కేంద్రంలో అయినా అంతే, మళ్ళీ కేంద్రంలో ఖచ్చితంగా అదే పార్టీ వస్తుంది అనుకుంటే వాళ్ళకి అనుగుణంగా వ్యవస్థలు పనిచేస్తాయి, లేదంటే కనుక వ్యవస్థలన్నీ ఎదురు తిరుగుతాయి. Simple logic. అంతేగాని ఎలక్షన్ కమిషన్ టెక్నికాలిటీ మాత్రమే, వాళ్ళని అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం, వాళ్ళని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం అంత మాత్రమే చేయగలరు తప్ప అంతకు మించి పెద్దగా ఎలక్షన్ కమిషన్ చేసేది ఏం లేదు. సో మనం అనేక ఎలక్షన్లు చూసాం కాబట్టి ప్రాక్టికాలిటీని దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్ హీరింగ్ లో నష్టం జరగకుండా, లాభం జరుగుతుందా నష్టం లేదా పక్కన పెట్టండి, కనీసం నష్టం జరగకుండా అంటే వీళ్ళకి డిసడ్వాంటేజ్ జరిగి అధికారంలో ఉన్న పార్టీకి అన్డ్యూ అడ్వాంటేజ్ రాకుండా ఉండాలంటే వేరే కొంత సహాయం కావాలి.
Okay
దానికోసం అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వెళ్ళి కలవాల్సిన పరిస్థితి. అది కాకుండా ఇంకొకటి సెంటిమెంట్, రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీలు కలిసి గెలిచినాయి అన్న ఫీల్, ఆ ఫీల్ కనుక తీసుకొస్తే ఎస్ మళ్ళీ ఈ పార్టీలన్నీ కలిసినాయి, మళ్ళీ ఈ కూటమి అధికారంలోకి వస్తుందన్న ఒక ఫీల్ని తీసుకురావడం ఏదైతే ఉందో అది వర్కౌట్ అవుతుంది.
yeah okay
ఈ రెండింటి కోసం ఈ పార్టీలు కలుస్తున్నాయి తప్ప భారతీయ జనతా పార్టీకి ఉన్న ఓటింగ్ శాతాన్ని చూసి కాదు. కేంద్రంలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు క్లియర్ గా కనబడుతున్నాయి.
right right
అట్లాంటి సందర్భంలో ఎలక్షన్ ముందుగానే ఇవన్నీ కూడా సర్దుబాటు చేసుకుంటే, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎటువంటి పొత్తు లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు కానీ మీరు ఏ భాషలో మాట్లాడినా కానీ కేంద్రం నుంచి నిధులను తీసుకురాగలిగారు. సో ఇప్పుడు పొత్తులు తీసుకుంటే అంతకన్నా ఎక్కువ నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది, ప్రాజెక్టులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కొంచెం ముందు జాగ్రత్త పడుతున్నారు.
okay okay
అది కూడా ఈ కూటమికి అడ్వాంటేజే. సో ఎటుతిరిగి చూసుకున్నా కానీ రాజకీయాల్లో అడ్వాంటేజ్ ఉంటేనే ముందుకెళ్తారు తప్ప నేను దీనివల్ల ఓడిపోతాను అంటే ఎవరు వెళ్ళరు.
okay.
భారతీయ జనతా పార్టీతో నేను కలిసి వెళ్తే జనసేన ఓడిపోతుంది, భారతీయ జనతా తెలుగు